ఇటీవలి కాలంలో స్థిర ఆదాయం సమకూర్చే కమోడిటీ మార్కెట్లపై పెట్టుబడిదారులు మొగ్గు చూపుతున్నారు. అందులో భాగంగా బంగారం ధరల్లో మార్పులు వస్తున్నాయని నిపుణులు చెబుతున్నారు. గత కొన్ని రోజులుగా భారీగా పెరిగిన బంగారం ధర ఈ రోజు వినియోగదారులకు ఊరట కల్పించింది. కొన్ని చోట్ల ఐదు వందల రూపాయలు, మరికొన్ని చోట్ల ఆరు వందల రూపాయలు తగ్గింది. వెండి ధర కూడా వెయ్యి రూపాయల వరకు తగ్గింది. అయినా బంగారం క్రేజ్ తగ్గలేదు. బంగారంపై సాధారణ ప్రజలకే కాదు, వివిధ దేశాల కేంద్ర బ్యాంకులకు మోజు తగ్గటం లేదు. కొంతకాలంగా సాధ్యమైనంత అధికంగా బంగారం నిల్వలు పెంచుకుంటున్న కేంద్ర బ్యాంకులు మరో ఏడాది పాటు అదే బాటలో ముందుకు సాగే అవకాశం కనిపిస్తోంది. ప్రపంచ స్వర్ణ మండలి నిర్వహించిన central bank gold reserve survey రెండు వేల ఇరవై ఐదు ఈ విషయం స్పష్టం చేసింది. కేంద్ర బ్యాంకుల ప్రతినిధుల్లో నలభై మూడు శాతం మంది బంగారం నిల్వలను ఇంకా పెంచుకునే ఆలోచనలో ఉన్నట్లు వెల్లడించారు. వచ్చే ఏడాది పాటు బంగారం కొనుగోలు చేస్తామంటున్నారు. ద్రవ్యోల్బణం, ఆర్థిక రంగానికి ఎదురవుతున్న ఇతర సవాళ్లు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాజకీయ, సామాజిక పరిస్థితులను పరిగణలోకి తీసుకునే బంగారం నిల్వలు పెంచుకోవాలనే నిర్ణయానికి వచ్చారు. ప్రస్తుత పరిస్థితుల్లో రిజర్వు అసెట్గా బంగారంతోనే భద్రత ఉంటుందనే నమ్మకంతో ఉన్నారు. Official Monetary and Financial Institute Forum అధ్యయనంలోనూ ముప్పై రెండు శాతం కేంద్ర బ్యాంకులు వచ్చే రెండేళ్లలో బంగారం నిల్వలు పెంచుకోవడానికి చూస్తున్నాయి. నేషనల్ బ్యాంక్ ఆఫ్ కజకిస్తాన్ ఇతర కేంద్ర బ్యాంకుల కంటే ఎక్కువగా ఏడు టన్నుల బంగారాన్ని సొంతం చేసుకుంది. ఆరు టన్నుల చొప్పున బంగారాన్ని తుర్కియే, పోలాండ్ కొనుగోలు చేశాయి. People's Bank of China, Czech National Bank రెండు టన్నుల చొప్పున బంగారాన్ని కొనుగోలు చేశాయి. గత నెలలో మానిటరీ అథారిటీ ఆఫ్ సింగపూర్ ఐదు టన్నుల బంగారాన్ని విక్రయించింది. ఇలా బంగారంపై ప్రపంచ దేశాలు దృష్టి పెట్టడంతో పసిడి పరుగులు బ్రేకులు లేకుండా పోతున్నాయి. ఇక బంగారం ధర తగ్గుతుందా అంటే చెప్పడం కష్టమే అంటున్నారు మార్కెట్ విశ్లేషకులు. టన్నుల కంటే మించి కొంతకాలంగా కేంద్ర బ్యాంకులు బంగారాన్ని అధికంగా కొనుగోలు చేస్తున్నాయి. గత మూడేళ్లలో ఏటా వెయ్యి టన్నులకు పైగా బంగారాన్ని ఇవి సొంతం చేసుకున్నాయి. పదేళ్ల క్రితం చూస్తే ఏటా నాలుగు వందల నుంచి ఐదు వందల టన్నులకు మించి బంగారాన్ని ఇవి కొనుగోలు చేయలేదు. వచ్చే ఐదేళ్లలో కేంద్ర బ్యాంకుల రిజర్వ్ అసెట్స్లో బంగారం వాటా గణనీయంగా పెరగవచ్చు. అదే సమయంలో యుఎస్ డాలర్ నిల్వల వాటా తగ్గిపోనుంది. దీని మీద మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు.
సంపత్, ప్రధానంగా గోల్డ్ సిల్వర్ ధరలు చూసుకుంటే గత ఏదైతే టారిఫ్ వార్, ట్రేడ్ వార్ నడిచింది, ఆ తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్ వార్ ఏదైతే వెస్ట్ ఏషియాలో జరిగినటువంటి ఉద్రిక్తతలు, ఇవన్నిటి వల్ల బంగారం బగ్గుమంది. మళ్ళా లక్ష రూపాయల మార్కుని టచ్ చేసింది బంగారము. అయితే కొంత ట్రేడ్ వార్ కొంత ఉపశమనం రావడము, అట్లాగే ఇరాన్ ఇజ్రాయెల్ వార్ కొంచెం డీల్ అయితే ఒకటి సంకేతాలు పంపడంతో మళ్ళా లక్ష రూపాయల దిగువకి పడిపోయాయి. ఏదేమైనా మళ్ళీ ninety eight thousand average price అయితే గోల్డ్ స్థిరంగా ముందుకు వెళ్తూనే ఉంది. అయితే అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితి, అట్లాగే ఈ ట్రా టారిఫ్ వార్, ట్రేడ్ వార్కి ఇంకా ఫుల్ స్టాప్ పడలేదు. ఒక మినీ డీల్, ట్రేడ్ డీల్ అయితే ఒకటి జరిగే అవకాశం ఉంది.
ఈ విషయంలో అయినా మరి ట్రంప్ వెనక్కి తగ్గుతాడా, కొంత ఉపశమనం ఇస్తాడా, లేకుంటే ప్రతీకార సుంకాలను యథాతథంగా అమలు చేస్తాడా, ఏ ఏ దేశాల పట్ల ఏ వైఖరి తీసుకుంటాడు, అట్లాగే ఇండియాతో ట్రేడ్ డీల్ ఎలా ఉండబోతుంది, సుంకాలు ప్రతీకార సుంకాలు ఎలాంటి టర్న్ తీసుకుంటాయి, వీటన్నిటి మధ్య ఒక సందిగ్ధత ఉండడంతో బంగారం, వెండి సురక్షిత పెట్టుబడి సాధనంగా సామాన్య ప్రజలే కాదు సెంట్రల్ బ్యాంక్స్ కూడా మొగ్గు చూపుతున్నాయి. గోల్డ్ క్రేజ్ ఏమాత్రం తగ్గడం లేదు. మనం ముందుగా అంచనా వేసిన ప్రకారమే లక్ష మార్క్ ఏదైతే దాటిందో ఈ ట్రేడ్ వార్స్, టారిఫ్ వార్స్, అట్లాగే వార్ అయితే ఏదైతే ఉందో ఇండియా ఇండో పాక్, అట్లాగే ఇరాన్ ఇజ్రాయెల్, ఇవన్నీ కుదుట పడినా కానీ గోల్డ్ మాత్రం తళుకులీనుతూనే ఉంది. అయితే భవిష్యత్తులో ఇలాంటి అనిశ్చితులు బీట్ చేసేది గోల్డే అని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్స్ బలంగా నమ్ముతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఏదైతే వెయ్యి టన్నులు ఏడాదికి చొప్పున కొనుగోలు చేయాలి వివిధ సెంట్రల్ బ్యాంక్స్ అంచనా వేస్తున్నాయని మన అంచనాలకు అనుగుణంగా ఇవాళ వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ రిపోర్ట్స్ కూడా చూస్తే సెంట్రల్ బ్యాంక్స్ మొబిలైజేషన్లో గోల్డ్ రిజర్వ్స్ అధికంగా ఉన్నట్టుగా వచ్చింది. అట్లాగే సెంట్రల్ బ్యాంక్ ప్రతినిధులు దాదాపు నలభై మూడు శాతం మంది బంగారం సురక్షిత పెట్టుబడి సాధనం, మేము ఇంకా నిల్వలు పెంచుకుంటామని చెప్పేసి వాళ్ళు ఒపీనియన్ అయితే చెప్పారు.
Okay
అట్లాగే కజకిస్తాన్ కావచ్చు, పోలాండ్, టర్కీ ఇలాంటి దేశాల సెంట్రల్ బ్యాంక్స్ కూడా బంగారం నిల్వల్ని అధికంగా కొనుగోలు చేయడానికి మొగ్గు చూపుతున్నాయి. అలాగే పీపుల్స్ బ్యాంక్ ఆఫ్ చైనా కూడా పెద్ద ఎత్తున బంగారం నిల్వల్ని కొనుగోలు చేసేందుకు మొగ్గు చూపుతుంది. Sampath.
okay right thank you Muralikrishna.